విశాఖ సాగర తీరం ఎంతో అందంగా ఆహ్లాదంగా కనిపించే ఈ బీచ్ ఇప్పుడు డేంజర్ జోన్లో ఉందా? రోజు రోజుకి మారుతున్న వాతావరణ పరిస్థితులు, సముద్రం అల్లకల్లోలంగా మారడం వైజాగ్ని డేంజర్ బెల్ట్స్లోకి నెడుతుందా? తాజాగా బుధవారం అర్ధరాత్రి దాటిన తర్వాత ఏర్పడిన కోత చూస్తే అవుననే సమాధానాలు వినిపిస్తూ ఉన్నాయి. బుధవారం రోజు అర్ధరాత్రి దాటిన తర్వాత వైజాగ్ ఆర్కే బీచ్కి సమీపంలో ఉన్న Children's Park వద్ద 250 మీటర్ల మేర బీచ్ కోతకు గురైంది. బీచ్ రోడ్ నుంచి సముద్రం వరకు సముద్ర మట్టానికి 15 మీటర్ల ఎత్తులో ఈ కోత అయితే ఏర్పడినట్లు అధికారులు వెల్లడించారు. అర్ధరాత్రి కావడం వల్ల ఎవరూ లేకపోవడం వల్ల పెను ప్రమాదం అయితే తప్పింది. అదే డే టైంలో కానీ జనాలు ఎక్కువగా ఉండే సాయంత్రం టైంలో కానీ ఇలాంటి ఘటన జరిగినట్లయితే ప్రమాదం జరిగే అవకాశం ఉందని అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఇటీవల చూసుకున్నట్లయితే సముద్రం 400 మీటర్ల వెనక్కి వెళ్ళింది. అప్పుడు జనాలు కూడా ఎక్కువ మంది వెళ్ళి అక్కడ ఫొటోస్ తీసుకోవడం అంతా చూసాం. కానీ బుధవారం అర్ధరాత్రి ఒక్కసారిగా సముద్రం ముందుకు వచ్చి 250 మీటర్ల మేర కోతనైతే ఏర్పాటు చేసింది. మొత్తం మీద చూసుకున్నట్లయితే వైజాగ్ వాసుల్లో ఆందోళన మొదలైంది. బీచ్లో ఎప్పుడు ఎలాంటి పరిస్థితి ఉందో అర్థం కావడం లేదని, బీచ్కు వస్తే సేఫ్గా వెళ్తామా లేదా అనే భయం తనలో నెలకొందని వైజాగ్ వాసులు అయితే చెప్తా ఉన్నారు. ఎందుకంటే వైజాగ్ బీచ్ అనేది చాలా చోట్ల చూసుకున్నట్లయితే చాలా సందర్భాల్లో మనకు వైజాగ్ బీచ్ డేంజర్ జోన్స్ని తలపించింది. సరదాగా వెళ్ళిన వారు కాన్రాన్ లోకాలకు వెళ్ళిన సందర్భాలు చాలానే ఉన్నాయి. ఎందుకంటే వైజాగ్ బీచ్లో అక్కడే రాయి ఉండిద్ది, దాని పక్కన ఎక్కువ గుంత ఉండిద్ది. ఈ గుంతలో పడడం వల్లే చాలా మరణాలు అయితే సంభవిస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు బీచే సేఫ్ కాదనుకుంటే బీచ్ పక్కన ఉన్న రోడ్డు కూడా సేఫ్ కాదనే బెల్స్ అయితే మనకి వినిపిస్తూ ఉంది. సముద్రంలోంచి వచ్చే అలల దాటికి రిటైనింగ్ వాల్ అయితే క్రమంగా దెబ్బతినడం జరుగుతూ ఉంది. దీని పట్ల సరైన మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల ఆ రిటైనింగ్ వాల్ చిన్న చిన్నగా కోతకు గురవుతూ ఉంది. ఈ కోత కానీ పెరుగుతూ వస్తే ఆర్కే బీచ్ సమీపంలో ఉన్న రోడ్డు కాస్త పూర్తిగా దెబ్బతినే అవకాశం ఉందని వైజాగ్ వాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.